నేను ఈ డబ్బాలు సర్దుకుంటాను. ఇంతకుముందు కొట్టంలోనైతే ఈ డబ్బాలోన ఏం వేసి పెట్టుకుంటే, కారం వేసి పెట్టుకుంటే.
కాదు, సేమ్ మన కొట్టంలో లక్కే కానొస్తున్నది అవి. ఆ ఫీల్ కానొస్తున్నది.
దీంట్లో సన్నొప్పు వేసుకుంటుంటి నేను. అంటే అన్ని గుర్తున్నాయి. ఈ డబ్బాలు చూసినప్పుడు మరీ గుర్తు.
నా చేతులతో పెరకడం ఫస్ట్ టైం ఏమో ఒక చెట్టుని చంపడం.
గుండె గట్టిగా చేసుకొని తీసేవి నువ్వు.
మా గుండెలు మెత్తవే, నీ గుండె చాలా గట్టిగా అయినాయి ఎందుకో ఈ మధ్య.
గ్లోరీ, పోయేసి వాటికి. చెట్లు బాగున్నాయా?
బాగుండే. సరే, అదే గోడంకాయ చెట్ట, బాదంకాయ చెట్ట ఆడ వేయకూడదని కామెంట్ పెట్టారు, నిజమా అబద్ధమా?
అది నిజమే అనుకుంటున్నాంలే గ్లోరీ, ఎట్లో మీ అన్న వచ్చిన తర్వాత.
బయట వేస్తే ఇంకోటి పిల్లలు ఉన్నీరానే కదా ఆడ వేస్తే.
అట్లా అని బాగా నీడ వస్తుంది కదా అని ఇంట్లో పెట్టుకుంటే వేయకూడదు, భార్య భర్తల మధ్య గొడవలు వస్తాయి, అప్పులు ఎక్కువ అవుతాయని కామెంట్ చేస్తున్నారు.
అప్పలైతే వద్దబ్బా.
తీసేద్దాంలే మీ అన్న వచ్చిన తర్వాత అడిగి.
ఇంకా గులాబీ చెట్లు, ముద్ద మందారం చెట్లు అవన్నీ అవు గడు ఉండదు.
నువ్వేమో తీగ చెట్టు ఉంటుంది కదా గ్లోరీ, ఏరొక్కటి తీసుకొని రా, పోయి నాటుతాం.
సరే.
ఎస్ ఫ్రెండ్స్, మేమైతే కొట్టం దగ్గర ఉన్నాం. గ్లోరీ అయితే ఏదో తీసుకొని వస్తుంది. ఏడిది అది? What is this? ఏంటికి సున్నము?
సున్నము గా మూడు బండ్లు కొట్టుదామా అని.
గీ మూడు బండ్లకి వీడేనికి బాగా కనపడుతుందా అని.
అవునా?
అంతే.
అది అసలు ఉండదా దాంట్లో? ఉత్తి నీళ్ళగా కానీ వస్తున్నది అదేమి.
లేదగా.
Okay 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 okay.
కలిపితే వస్తుంది.
ఎప్పుడు ఇప్పుడు కొడతారా?
ఇంకా మూడే కదా బండ్లు కొడతాము.
కాదు గ్లోరీ. సో ఈ చెట్టు తీసేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా బతికింది ఇది,
బతికేదే బయట వేసేద్దాం
ఇంకా సెట్ అయింది, బతికింది ఆల్రెడీ. అసలు వద్దా అంటారు ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా.
ఇంట్లోనే వద్దంటారా?
ఇంట్లో వద్దు బయట వద్దు అంటారు నాయన అయితే. చెప్పాలిగా తెచ్చే ముందర ఒక మాట అన్నా అని నాన్న ఏదో ఒక అనుకోకుండా వేరే పని మీద పోయి. సో చెప్పాలంటే చెట్టు అయితే బతికింది ఫ్రెండ్స్. ఇది నిన్నే నాటింది, కానీ అప్పుడే తెలుస్తున్నది మనకి ఇది సెట్ అయింది అని. లాస్ట్ ఇంకా సో బతికిన చెట్టుని తీసేయాలంటే ఎట్లా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే భారతికి నాకు గొడవలు వస్తాయంట, అంటే ఖచ్చితమని కాదు అంటారు పెద్దలు, ఏదన్నా దానికి ఏదో ఒకటి ఉంటుంది అంటారు కదా.
అంటారు.
సో
పూర్తిగా వివరాలు తెలకపోయినా వాళ్ళు అనే మాట ఖచ్చితంగా జరుగుతాయి.
జరుగుతాయి వల్ల ఏం లేదులే. ఇప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా దాని మీదకే పోతుంది అనమాట ధ్యాస.
దాని మీదకే అవుతుంది.
అది ఉండిన దానికేనేమో కదా చెప్పి వద్దని అని అట్లా పోతుంది ప్రతిసారి. నెగిటివ్ థింకింగ్ ఎక్కువ వస్తుంది అనమాట దాన్ని. సో ఇప్పుడు తీసేయాలా వద్దా అనేది నాకు అస్సలు. అందులో వచ్చేది బతికింది చెట్టు, కనీసం కొంచెం వాడుమకమని వేసింటే ఏదిలే అని అనుకోవచ్చు. అది పచ్చగా బాగా నీలిగింది, ఇంకా ఆకులు గీకులు అంత బాగుంది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు.
బాగా వచ్చేది.
యాక్చువల్గా ఇటుకు వచ్చింది తీసేద్దామనే వస్తుంది నేను కూడా, కానీ దాన్ని ఇప్పుడు అది బాగా ఉండింది చూసి ఇప్పుడు
తీసేద్దాంలే, వద్దనుకుంటున్నావా?
వద్దని కాదు, భయమో బాధ అవుతున్నది.
మరి ఏం చేస్తావు వినోద్, బాగేం ఉండదులే, వద్దంటారు కదా.
మన ఇద్దరు గొడవలు వస్తావా అయితే వద్దా?
వద్దులే మరి,
గొడవలు ఇంటికి వస్తాయి బేబీ, నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడ పోవట్లేదు కదా ఇప్పుడు.
ఎక్కడ పోవా, అది కాదు సమస్య.
మరి
వద్దులే, ఏదో ఒకటి ఉంటేనే వాళ్ళు కామెంట్ చేశారు. మీ నాయన కూడా అనేది పొద్దున తీసేద్దాంలే.
బద్దం భాస్కర్ ఇంట్లో బాదం చెట్టు ఎక్కిస్తుంది కదా అని రాసిన వాళ్ళను. కాకపోతే చెప్పు గ్లోరీ, దీని మీద మీ అభిప్రాయం ఏమిటి?
లోపల ఉండకూడదు బయట ఉండొచ్చు అని నేను అనుకున్నాను.
ఉండకూడదు అనే మాట ఇంక మొత్తానికి. ఇప్పుడు అదేం ఇల్లు కాదా, గరణ్ బండ్లు పోతాం బయట రోడ్డుకి అయితే పోతాం కదా.
మన స్థలంలోనే నాటుకున్నారు, రోడ్డుకి ఎట్లా నాటుతాం?
మరి మన స్థలంలో నాటితే మన స్థలం ఇల్లే కదా ఇంక అంత గరణ్ బండ్లు బాతుకుంటే. సో ఏం చేయాలో మీరు చెప్పండి ఫ్రెండ్స్.
మరి నిన్నే చెప్పారులే, ఇప్పుడు మనది నిర్ణయమే.
నిన్నటి నుంచి వస్తున్నాయి కమెంట్లు, ఈరోజు కూడా వచ్చాయి చాలా. సో ఏది ఏమన్నా కానీ ఫ్రెండ్స్, నాకు ఆల్రెడీ ఇబ్బందులు ఉన్నాయి, ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి అనే మాటకే భయం వేస్తున్నది. సో అందుకని దాన్ని బట్టి చూస్తే ఇంకా నేనైతే దాన్ని తీసేయాలని తీసుకొని రాలేదు. బాగా ఉంటుంది, బాగా ఇమాజిన్ చేసుకుంటే దాన్ని నేను అట్లా ఇట్లా అని అట్లే అది పచ్చగా అయ్యేది ఆల్రెడీ. సో కానీ జామ చెట్టు కూడా పచ్చగా అయింది ఫ్రెండ్స్. అంటే నీట్గా ఆకులు అప్పుడే విచ్చుకుంటుంది కదా బాగా గట్టిగా, సో మనకి తెలుస్తుంది అనమాట.
గోరంట్ల చెట్టు వేయాల అదైతే ఇంకా.
గోరంట్ల చెట్టు, ముద్ద మందారం చెట్టు వేయాలి కదా.
తర్వాత నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయ చెట్టే చూడాలి ఇంకా. ఇంకా మనోడు అంత లైన్లోకి వచ్చినట్టు అనిపించట్లేదు నాకేమి.
లేదులే, ఇప్పుడు ఎండ పొద్దుప్పుడు కొంచెం అట్లా నీళ్ళు వస్తే.
మరి ఇవి కానీ ఎండిపోద్ది అప్పుడే కదా, ఇది ఎంత బాగా అదే. దాని ఆకులు చూడు, దాని ఆకులు అయితే నీళ్ళుగా బాగా గట్టిగా.
దానికి ఉండాలని మనసు ఉండదు, మరి ఏం చేస్తాం.
సో ఫైనల్గా డిసిషన్ తీసుకోవాలి ఇప్పుడే, చెప్పండి.
ఏం లేదు, తీసేద్దాంలే. తీసేబుద్ధి కాదు మరి, ఇంక ఏం చేస్తాం.
ఏంటి?
ఏం చేసినా ఇంక దాని మీదకే వస్తుంది మనకి, ఇంక వద్దులే.
దీన్ని అన్నట్టుందాంలే, ఏమన్నట్ట.
అట్టెట్టయితే ఉన్నాక అన్నట్టుంటామా?
తీసేయాలా చెప్పండి, నా వల్ల కావట్లేదు.
తీసేయాల్సిందే ఇంకా మరి.
ఇప్పుడు మీ నాయన తోలుకొని వస్తే ఉండు అంటే నన్ను తిట్లు తిడతాడు వీడు. పొద్దున్నే ఎట్లా తిట్టే, ఏంటి చేసి ఎక్కడ తీసి అడవిందే చేయండి చెప్పండి అనుకోసం అరసలేదు. వద్దప్ప ఉండరాదు అనుకోసం అని చెప్పేదాన్ని. మన పాత కొట్టంలో చూడి నీళ్ళ ముందు ఎంత దండిగా వేసి ఉంటాం అప్పుడు.
ఇప్పుడు నీళ్ళ మంది లేదు కదా మరి. ఏదో ఏదేదో చేస్తున్నారు వీళ్ళు. ఇదేమిటికి ఏమన్నా?
అది కారం డబ్బాలు ఉప్పు డబ్బాలు పెట్టుకుని
ఓకే, కరెంట్ లేదేమో.
అవు కదా.
బుయ్యమ్మ.
వస్తుందా నమ్ముతుంది.
చెప్తాను.
ఏం లేదు, కలర్ వేరే అవుతున్నది.
కలర్ వేరు కాదు అసలు, ఆమెకు సరిగ్గా కలుపుకోలేదు లోపలికి అద్దల్లా. అసలు అది రావట్లేదు, లేదు కదా.
ఏ ఎంత సున్నం ఉండే.
నీళ్ళు ఎక్కువ పోసారు.
ఆరితే బాగా కనబడుతుంది. ఇవి పాత బండ్లు ఎన్ని రోజులే కదా.
యా బండ్లు అనగానమ్మా బూసే తెల్లగైతే.
మన్ను మన్ను అది నల్లగా అవుతుండదు.
బ్రష్ కదా.
దీనికి కూడా గ్లోరీ రెండు ఇది ఇస్తాను. ఇప్పుడు కనిపిస్తుంది చూడు.
అంతే, అట్లే అనుకుంటూ పోయి అంతే.
బాగానే తిప్పుతుంది. నేను కొడితే.
ఈ మూడు బండ్లని ధైర్యం చేసాను.
ఏం మరి అవతల బండి సుగమే చాలా.
కాదు, అది కొంచెం మన్ను మన్ను అంటది కదా, ఫస్ట్ ఇవి కొడదామని.
నీట్గా మన్ను అంత అంటే మరి సున్నము నల్లగా అవుతుంది.
కరెంట్ వచ్చింది.
గ్లోరీ సున్నం పూస్తుంది కదా, ఈ లోపల అయితే మాత్రానికి నేను ఈ డబ్బాలు సర్దుకుంటాను. ఇంతకుముందు కొట్టంలోనైతే ఈ డబ్బాలోన ఏం వేసి పెట్టుకుంటే, కారం వేసి పెట్టుకునేది.
కాదు, సేమ్ మన కొట్టంలో లక్కే కానీ వస్తుండదు అవి. ఓ, ఇట్లే తీస్తుంటే నువ్వు ఒక్కడానా నీకు ఇట్లే సేమ్ ఈడంగి ఇట్లా వాకిలి ఇవి ఆ ఫీల్ కానీ వస్తున్నది.
దీంట్లో సన్నప్పు వేసుకుంటుంటి నేను. అంటే అన్ని గుర్తున్నాయి. ఈ డబ్బాలు చూసినప్పుడు మరీ గుర్తుకు వచ్చాయి. ఇవైతే మాత్రం ఒక్కోసారి మామిడికాయ చట్నీ వేయించుకుంటుంటి ఊర్లోకి వచ్చిన వాళ్ళతోన, లేదంటే ఎల్లిపాయ కారం దంచి పెట్టుకుంటుంటి దీంట్లో ఈ డబ్బాలో. దీంట్లోనైతే టీ పొడి పెట్టుకుంటే, టీ ఎక్కువ చేసుకోవద్దండి, ఎప్పుడైనా ఉంటే ఉంటుందని 10 రూపాయల ప్యాకెట్ తెచ్చుకొని దీంట్లో వేసుకునేది.
టీ నేను తాగను ఫ్రెండ్స్, ఓన్లీ భారతీయ అప్పటికి కానీ.
దీంట్లోనైతే కరివేపాకు పెట్టుకునేది.
ఏమో, ఏమంటివి?
ఎవరైనా సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు టీ చేస్తుండే.
అవు.
దీంట్లో కరివేపాకు పెట్టుకుంటుండే. అన్ని తెచ్చుకుంటాను నిదానం తన సామాన్.
కాదు బేబీ, కడ్డీలు కడితే ఉంటుంది, బట్ట పిలకలు కట్టారు మీరు, యాడుంటది? గట్టిగా కట్టావునే. ఏమేమి?
నానే కట్టింది అది.
నువ్వే కట్టిందనా? బట్ట పిలకలు చూసినప్పుడే అర్థమే. మా అవ్వోళ్ళ ఇంట్లో కూడా అట్లే ఫ్రెండ్స్, అన్ని బట్ట పిలకలతో కడుతుంది. అవి ఎన్ని రోజులు ఉంటాయి? సరేలే, యాదో కట్టేది ఇంక అదే.
దీంట్లోనైతే ఈ చిన్ని డబ్బాలోన జీలకర్ర ఆవాలు వేసి పెట్టుకుంటుంది. అప్పుడు చిన్నగా ఉంటుంది అయితే అప్పుడు వీడియోలు చేసుకుంటా తిని చిన్నగా ఉంటాను అనమాట నావి. ఇదైతే ఏమన్నా వీడియోలు చేసుకునేటప్పుడు కావాల్సిన పదార్థాలు నింపేయడానికి.
అప్పుడు.
అప్పుడు.
<laughs> మూడేళ్ళే కదా ఛానల్ పెట్టి. అయినా కాలేదా?
ఎండాకాలం వస్తే అవుతుంది 3 ఏళ్ళు, 2 ఏళ్ళలో ఉంది.
మన పెళ్ళి అయ్యానులే.
పెళ్ళై 5 సంవత్సరాలు అయ్యా.
ఐదా? యప్పో.
మన వెనకాల వస్తే మరి నిన్న 5 అయిపోయి 6 పడుతుంది తప్ప ఎక్కడుండవు. ఇంకా ఇదైతే అసలు నేను వాడే వాళ్ళండి. అంటే ఏమైనా ఇట్లా అది క్యారెట్ ఇట్లా తోలు తీసేది, దోసకాయ కానీ ఏమన్నా ఇక్కడ తురుముకోవడానికి కూడా ఇచ్చారు.
అదిలే కూర. నేను తెచ్చిందే కదా.
నువ్వు తెచ్చింది ఇట్లా రెండు తెచ్చుకునే, రెండు తెచ్చేవే, ఒకటి ఆడే ఉంది, ఒకటి ఇది. ఇంక ఇది నిన్న వీడియో వంట వీడియో చేసేటప్పుడు ఉప్పు కారం తీసుకొచ్చింది నేను. ఇవి కొంచెం లోపల పెడతాయి ఎందుకంటే గాజు కదా.
జారిన అనుకో పాటాన్ని పగిలిపోతాయి.
అబ్బో ఇది మాత్రం నా ఐడియా కాదులేండి, గ్లోరీ ఐడియానే చూడండి. ఇది బాగుందే.
అంత బాగుండదు కానీ కడ్డీతో కట్టింటే బాగుండే, కడ్డీ లేని దానికి.
కడ్డీలు లేవు, కొట్టంకే తక్కువ వచ్చేవి కదా.
అవు
కొట్టం మిగిలింటాయని ఆశ ఉండే, కొట్టం కూడా లేవు.
ఇంకా తక్కువ వచ్చాము
ఇంక ఇవన్నీ కూడా ఏమన్నా కావాల్సిన పదార్థాలు నింపడానికి ఈ డబ్బాలు
అంటే ఇంకెన్ని తీస్తావు దాంట్లో నుంచి? ఎన్ని ఉన్నాయి?
ఇవన్నీ లేవు. ఎవరైనా పిల్లలు వస్తే నీళ్ళు తాగనికి, మా పిల్లలు వస్తూ ఉంటారులేండి. ఇంక ఇది కూడా డబ్బా. ఇంకా అంతేలే. ఇంతకుముందు దోశలు పొంగనాలు వేసుకుంటే ఇట్లా నూనె వేసుకుని కానీ తెచ్చింది, కానీ ఇది ఇంతవరకు వాడిందేలే కానీ ఉంది.
అంతేనా?
అంతేలే ఇంకా ఉన్నాయి మూతలు అవి.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకా ఇప్పుడు డబ్బాలు ఆడి ఇంటికాడ ఉంటాయి.
Very good.
దీన్ని కూడా డబ్బా లేదు. చూడండి బాగా కనిపిస్తుంది. పలక ఊకే పొయ్యి కాడ పడింటే గ్లోరక్కుని తీసుకొని పోదాం పోదాం పెడదాం అనుకోసరి నువ్వు వచ్చేదాకా అయితే ఇట్లా పెట్టేదే, నేను రెండు సర్దుతీ.
దానికి సెల్లు తెచ్చే.
అసలు ఇది చూడండి వాచ్, ఇంతకుముందు తీసుకునిందిలేండి. సెల్లే లేదు, వాచే పని చేయదు, అయినా సరే బాగుంటుంది అనుకోసం ఇది కూడా మోసుకొని వచ్చింది వీటికి. గ్లోరీ చూడండి ఎట్ట కట్టిందిగా.
గ్లోరీ దారము బట్ట పిలకలు వీటితోనే అడ్జస్ట్ చేస్తుంది.
అవి కొస బాగా కనిపిస్తుందిగా. దీనికి సెల్లు తెచ్చేవినా మనకి ఎట్లా నువ్వు చూడకుండా నేను చూస్తాను వాచ్ని, నిమిషాలతో సహా కనిపెడతాను చూడండి.
తెస్తా తెస్తాలే.
మా ఇంట్లో ఎవ్వరికి తెలియదు,
గంటలోటే తెలుసు అట్లా టైంలో బాగా నిమిషాలు తెలుసు.
గంటలోనే తెలియదు ఇట్లాంటివి తెలియదు. గ్లోరక్క కాలేజీ పోయేటప్పుడు హాస్పిటల్ పోయేటప్పుడు వదిన టైం అవుతుంది, బూదింటుంది, వదిన టైం అవుతుంది అని నెత్తి దొక్కుంటూ అడుగుతుంది. నేను చెప్తే అమ్మ అయ్యేది అనుకుంటూ పోతుంది. ఇక.
సో తీసేద్దాంగా.
తీసేయి మరి ఇంక. తప్పదులే వినోద్, ఊకే ఎందుకు పెంచుకొని ఇంకా పెద్దగా.
ఏది ఏమైనా కానీ ఫస్ట్ మనుషులు బాగుండాలా. మనుషులు అంటే ఫ్యామిలీ, ఫస్ట్ ఫ్యామిలీ బాగుండాలా, తర్వాతే అన్నీ. కాబట్టి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు కానీ మనసులో ఒకటి పడిపోతే ఇంకా ప్రతిసారి ఏది జరిగినా మనకి దీనివల్లనేమో అనేది వస్తుంది. సో పెద్దగా అయినాక తీసేయడం కంటే ఇప్పుడు తీసేయడమే కరెక్ట్ అనుకుంటున్నాను. దయచేసి ఇది ఎవరినైనా నొప్పిస్తే కనుక క్షమించండి. ఎందుకంటే వీడియో కమెంట్ చేసే వాళ్ళు అందరూ మనం మంచి కోరే వాళ్ళే. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి ఎప్పటి నుంచో మా ఛానల్ పెట్టి 3 ఏళ్ళే, సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మా వీడియోలు చూసిన వాళ్ళు ఖచ్చితంగా మంచి మాట చెప్తారని నేను అనుకుంటున్నాను. సో ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారనమాట చెట్టుని తీసేస్తున్నామని, అందుకే. సో క్షమించండి, తప్పట్లేదు. Thank you, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో <laughs> నా వల్ల కూడా కావట్లేదు, పచ్చగా అయ్యేది బేబీ ఇది.
గ్లోరాక తీస్తే మరి ఏ కరెక్టేలే మరి, ఇంక ఏం చేస్తావు మరి? మీ పాప తీస్తారా లేకుంటే మీ పాప తీస్తారా?
మళ్ళా నన్ను అసలే
ఎవరికన్నా ఇస్తాం పని వాళ్ళు తీసుకుంటామంటే.
ముందే అంతకంత
మరి మనం ఇస్తే మనం
వాళ్ళు నా తీసుకొని నాటుకున్న తర్వాత మళ్ళీ అది ఇదంటే వాళ్ళు ఇచ్చిరాపా అదే ఇదే మాకు అవసరమా?
సర్లే.
క్షమించు చెట్టు వీలైతే నన్ను. నో, నా చేతులతో పెరగడం ఫస్ట్ టైం ఏమో ఒక చెట్టుని చంపడం. మా అమ్మ నాటింది ఫ్రెండ్స్, పెద్దగా అయినాక నా పిల్లలకు చూపించచ్చు అనుకునేంటి, మీ అమ్మ మీ అవ్వ నాటిందే కానీ వద్దులే.
గుండె గట్టిగా చేసుకొని తీసేవి నువ్వు.
మా గుండెలు మెత్తగా, నీ గుండె చాలా గట్టిగా అయినాయి ఎందుకో ఈ మధ్య. ఆవు క్షమించండి దయచేసి.
ఓకే ఫ్రెండ్స్, తీసేసాను. మా మంచి కోరి చెప్పిన వాళ్ళకి కృతజ్ఞతలు. ఈ చెట్టుని పీకినందుకు బాధపడే వాళ్ళకి కూడా క్షమించండి. ఎందుకంటే భయం చెడ్డదబ్బా, నెగిటివిటీ మనసులో పెట్టుకొని ఎక్కువ ముందుకు పోలేం. ఏ చిన్నది జరిగినా దీన్నే నిందించాల్సి వస్తుంది. సో పెద్దగా అయినాక నరికేసే కంటే ఇప్పుడే తీయడం కరెక్ట్ అనుకున్నాను.